హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. చాలా రోజుల తర్వాత మళ్ళీ బర్రెలను మేపడానికి బయటకు వచ్చానన్న. వర్షం అసలు కంటిన్యూగా 3 డేస్ అయిందన్న, పడుతూనే ఉంది. ఇప్పుడు ఇలా వర్షం పడుతూనే ఉంది, మీకు కనిపిస్తుందో లేదో. అది ఎట్లా అంటే ఎక్కువ పడతలేదు, మరీ పోతలేదు, తుప్పిరి తుప్పిరి పడుతుంది. ఒక్కోసారి ఇష్టం ఉన్నట్లు స్పీడ్ వస్తుంది. అసలు అర్థమవుతలేదు అన్న. 3 డేస్ నుంచి ఇదే నెత్తి నొప్పి. ఇంకోటి, డైరీ ఫామ్ ఉన్న వాళ్ళు అంటే వేరే వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే ఈజీగా ఉంది, వాడు కూర్చొని సంపాదిస్తుండు, ఎక్కడ పోయేది లేదు అని అనుకుంటారు అన్న. కానీ డైరీ ఫామ్ పెట్టిన వాళ్ళకే అది తెలుసు అన్న. డైరీ ఫామ్ అని కాదు, ఇవి ఆవులున్నా కానీ, లేదంటే మేకలు ఉన్నా కానీ, కోళ్ళ ఫామ్ ఉన్నా కానీ, ఏదైనా సరే వర్షం పడ్డదంటే ఎంత ఘోరం ఉంటుందంటే మొత్తం మొత్తం ఎటు సైడ్ చూసినా జిబ్బు జిబ్బు ఉంటుంది అన్న. ఇక బయట ఉన్న వాళ్ళు ఎట్లా అనుకుంటారు అంటే ఆనికేమి మాస్ పైసా కూర్చొని సంపాదిస్తుండు అని అనుకుంటారు. దీంట్లో అట్లా ఉండదన్న. నాకు తెలిసి డైరీ ఫామ్లో అట్లా ఉండదన్న. ఇక చూడండి, పొద్దున వర్షానికి బయటకు వచ్చిన షెడ్ కానీ ఉంచొచ్చు కానీ ఇలా అనొచ్చు, కానీ మొత్తం బురద బురద అవుతున్నాయి అన్న. వీటిని చూస్తే మీకు అర్థమవుతుంది. చేనులో ఇడిచిపెడితే తినేదానికన్నా ఇట్లా కెనుకులు ఉంటాయి కదా, అందులో నెత్తి పెట్టి ఇక రుద్దుకుంటే రుద్దుకుంటున్నాయి, ఒకదాని వెంబడి ఒకటి పడుతుంది. ఇక ఎందుకు అన్నట్టు దాన్ని కొంచెం ఎక్కడన్నా మేయనా అని తీసుకొచ్చిన. ఇక ఇప్పుడైతే ఏం పంటలు లేవు, ఏం ప్రాబ్లం ఉండదు ఇప్పుడు. కానీ కొంచెం ఇంకొక నాకు తెలిసి కార్తీలో కొంతమంది పంటలు పెడతారు ఇక, ఎందుకంటే వర్షాలు పడతాయని చెప్పి పెడతారు. ఇప్పుడు పెట్టిన పంటలల్లో గడ్డి కాదు అది అని చెప్పి పెడతారు. ఇక ఇప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది అన్న బర్రెతో ఇబ్బంది. ఒకవేళ చేనులో తొక్కినా లేకపోతే ఇంకేదైనా ఇన్కేస్ తెంపుకొని పోయినా కానీ చాలా ఇబ్బందులు ఉంటాయి. అందుకే ఇప్పుడే మనం వీటికి అలవాటు చేయాలి, ఎక్కడ చేనులలో పడకుండా మోరాల పండి మేపుడు మనం చూసుకోవాలి. వర్షం అయితే అసలు బీభత్సం అన్న. నేను ఒక చెట్టు కింద ఉండి మాట్లాడుతాను ఇప్పుడు ప్రజెంట్. చూడండి, అసలు పడుతూనే ఉందన్న. అసలు ఏమంటారు, మామూలుగా అంతా అంతా ఇట్లనే పడుతున్నట్టుంది నాకు తెలిసి, మరీ స్పీడ్ పడతలేదు. తుప్పిరి తుప్పిరి అంటే కొంచెం పడి పడనట్టు కంటిన్యూగా పడుతుంది. మా దగ్గర అయితే నైట్ నుంచి మొత్తం వర్షం పడుతూనే ఉందన్న. ఇప్పుడు ఏదో 2 గంటలు, ఇంతకుముందు 2 గంటలు గ్యాప్ ఇచ్చింది. నేను 2 గంటలు అనుకుంటున్నా, గంటన్నర గంటల గ్యాప్ ఇచ్చింది. అటు సైడ్ అయితే పడుతూనే ఉంది, చూస్తూనే ఉన్నా. మళ్ళీ ఇటు సైడ్ పడుతుంది. అదేంటంటే పడ్డ దిక్కు పడుతుంది, మిగతా అంటే ఎక్కడో ఒక దిక్కు పడుతుంటుంది అంతే. అది ఉపాధి హామీ పనికి పోయేటోళ్ళు పోతుర్రు అన్న, పని నడిచేటట్టు ఉంది. ఉపాధి హామీ పని చేసేవాళ్ళు పోతురు మా సైడు. మేము ఇలా వెళ్ళాలి, పోతారో పోరో ఒకసారి ఫోన్ చేసి కనుక్కోవాలి. నాకు తెలిసి మ్యాక్సిమం ఉపాధి హామీ పని ఇలా ఇప్పుడు ఆగిపోతుంది అన్న. కొంతమంది అనుకుంటారు అన్న, నాకు అనిపించింది చెప్తున్నా, ఎందుకంటే మా ఫ్రెండ్స్ ఇలా ఏమనుకుంటారు అంటే, అరే మేము సిటీలో వెళ్ళి ఏదో ఇబ్బంది పడుతున్నాం రా ఈ వర్షానికి అది ఇది అని, నువ్వు ఇంటికానే మంచిగా యథార్థంగా ఉన్నావు అని అంటారు. కానీ నా తిప్పల నాదేనా, మీరు ఇంకా ఆఫీసులలో పోయి యథార్థం ఉంటారు. ఈ నుంచి ట్రైన్ జర్నీ ఎంతసేపు అన్న, ఒక హాఫ్ అన్ అవర్ గంట సేపు అయితే మళ్ళీ పోయి ఆఫీస్లోనే ఉంటారు. కానీ నేను మాత్రం అవి మేసినంతసేపు మేపాలి, మేపకపోతే నాకు పాలు రావు, ప్లస్ నెల శాలరీ రాదు నాకు ఇలాగా. అందుకే ఖచ్చితంగా నేను మేపాల్సి వస్తుంది. ఇంకోటి, మీకు ఒకవేళ హెల్త్ అంటే బాగా వర్షం పడ్డది అనుకో సార్, ఒకవేళ మేనేజర్ ఇలా మంచి వాళ్ళు ఉంటే, సార్ ఇలా వర్షం ఫుల్ పడుతుంది, రేపు నేను కంటిన్యూ చేసుకుంటా లేకపోతే ఒకటి చేస్తా అంటే ఇలాగా వాళ్ళు లీవ్ ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది అన్న. మాకు లీవ్ అనేది ఉండదు. వీటి దగ్గర పోయి సార్ మాకు ఇవాళ జ్వరం వచ్చింది, నెత్తిన వస్తుంది, లేకపోతే బాగా వర్షం పడుతుంది, మీరు మేసిరండి సార్ అంటే అవి మేసి రావు. ఎవని చేనులో పడితే మన నాలుగు వచ్చి జాడి జాడి అంటారు. అందుకని చెప్పి మనం అనుకున్నంత ఈజీ కాదన్న డైరీ ఫామ్ మాత్రం. Dairy farm full hard work ఉంటుంది. ఉపాధి హామీ పని ఎక్కడో చేసేటట్టు నేను ఇట్లా వెళ్ళాలి, మా ఊర్లో వెళ్తారు బాగానే మంది. నేను కొద్దిసేపు మేపుదామని వచ్చిన అన్న. నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా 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 thanks అన్న. ఇప్పుడు 45,000 సబ్స్క్రైబర్లకు నేను దగ్గరలో ఉన్నా. నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thanks అన్న. కొత్తగా వచ్చేటోళ్ళకి మాత్రం నా వీడియోలు ఉపయోగపడతాయన్న, ఖచ్చితంగా చెప్తున్నా. ఎందుకంటే నేను చిన్నగా స్టార్ట్ చేసిన, మరి ఏం పెద్దగా స్టార్ట్ చేయాలని దీంట్లో వచ్చే లాభం ఏంది నష్టమేంది అన్నీ నాకు కొంచెం కొంచెం అర్థమవుతుంది. నేనైతే నాకు ఆ ఇంజక్షన్ల గురించి అంత తెలియకపోయినా డాక్టర్ అయితే నా చేతిలో ఉండన్న. అంటే మన గవర్నమెంట్ డాక్టర్, వెటర్నరీ డాక్టర్ నాకు అందుబాటులో ఉంటాడు ఎప్పటికీ. ఒక్కరు కాదన్నా ముగ్గురు ఉండరు. ఇక్బాల్ కానీ, సురేందర్ కానీ, ఇంకో అన్న జాంగీర్ అన్న కానీ ఇప్పుడు నాకు అందుబాటులో అయ్యారన్న. మా బర్రెలో ఒకవేళ ఏమైనా ప్రాబ్లం ఉన్నా వాళ్ళు చెప్తారు. ఒక బర్రె కట్టలేదన్న దానివల్ల నాకు అందరు పరిచయం అయిపోయారు డాక్టర్లు. అందరూ డైరీ ఫామ్ పెట్టేటోళ్ళు ఖచ్చితంగా డాక్టర్ను మనం అందుబాటులో ఉంచుకోవాలి, వాళ్ళతో మంచిగా ఉండాలన్న. సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thanks. వర్షం వచ్చేటట్టుంది ఫ్రెండ్స్. నేను ఎప్పటికప్పుడు లైవ్ పెడుతూనే ఉంటా, షార్ట్స్ పెడుతూనే ఉంటా. నాకు సపోర్ట్ చేయండి అన్న. ఒకవేళ ఎవరికైనా ఏమైనా డౌట్ ఉంటే అన్న ఇట్లా మేము చేయాలనుకుంటున్నాం, లేదంటే ఇంకేదైనా ఇన్ కేస్ ఏదైనా మీరు ఏదైనా ప్లాన్ అనుకుంటే నాకు అంటే నా ఇన్స్టాగ్రామ్లో నాకు అప్లోడ్ అంటే నాకు ఫాలో కండి. ఏమైనా డౌట్ ఉంటే ఇలా నేను మీకు సపోర్ట్ చేయగలుగుతా బ్రదర్. నాలుగు బర్రెలు మేసిన చూడండి నా ఇంటి సైడ్. దూడపిల్లలు నాలుగు షెడ్లు ఉన్నాయి, మేతేసి వచ్చేసిన. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి అన్న. Thank you, మీ సపోర్ట్కు చాలా చాలా thanks.